హలో అండి, అందరికీ నమస్తే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ఇక ఇవాల్టి స్టోరీ ఏంటంటే, చెడును ద్వేషించవలసినంతగా ద్వేషించకపోతే మంచిని ప్రేమించాల్సినంతగా ప్రేమించలేము. అది ఎలాగో అన్నది స్టోరీలో చూడండి. ఇక స్టోరీ చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక స్టోరీలోకి వెళ్తే, నిర్మానుష్యమైన ప్రాంతం, నిశ్శబ్దం, దట్టమైన పొదల చాటు నుండి ఏవేవో గుసగుసలు. మనకు ఈ పరిస్థితి వస్తుందని ఎన్నడూ నేను ఊహించలేదు. మన వలన ఎంతమంది ఉపయోగం పొందలేదు. అయినా మనల్నే అంతం చేయడానికి ఎందుకు వాళ్ళు ఇంత నీచానికి దిగజారుతున్నారు అంటూ ఆమె కంఠం బొంగురుపోయింది. గొంతులో నుండి మాట పెగలడమే కష్టంగా ఉంది. నీది అర్థం కాని ఆవేదన అన్నాడు అతను. అవును, నీకు అన్నీ అర్థం కాని ఆవేదనలే. ఆపసోపాలు పడుతూ ఎండనక వాననక కష్టపడుతూ రక్తాన్ని చిందిస్తుంటే కనీసం కృతజ్ఞత కూడా లేని వాళ్ళ కోసం బ్రతకడం నీకు కష్టంగా లేకపోవచ్చును కానీ నాకు నెత్తురు ఉడికిపోతుంది. ఇంతదాకా పరిస్థితి వస్తుందని అనుకోలేదు. అయినా ఎన్ని రోజులు, ఏ రోజుకైనా మన బ్రతుకులు రాలిపోవలసినదేగా. అయినా అయిన వాళ్ళ కోసం సర్వస్వాన్ని అర్పించుకోవడం కూడా ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అది వర్ణనాతీతం. అతను వేదాంతిలా మాట్లాడుతున్నాడు. అలాగని నిన్ను తోలుబొమ్మలా చేసి ఆడిస్తే నేను ఊరుకోలేను. అయినా నేనేమి చేయగలను? ఏమీ చేయలేను అనేమో ఆ దేవుడు నన్ను నిస్సహాయురాలిని చేశాడు. ఎవరి కోసమో నువ్వు నెత్తురు ఎందుకు చిందించాలి? ఎన్నాళ్ళో కలుసున్నాము, సహజీవనం సాగించాము, కష్టాలు నష్టాలు పంచుకున్నాం. కానీ ఇప్పుడు నన్ను ఒంటరిని చేసి నీ దారి నువ్వు చూసుకుంటే అంటున్న ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెక్కి వెక్కి ఏడుస్తుంది. అతను మౌనం వహించాడు. నా కర్తవ్యాన్ని నేను నిర్వహిస్తాను. ఎవరేమనుకున్నా సరే ఇతరుల సంగతి నాకు అనవసరం. ఇది భావోద్వేగాలను పంచుకునే సమయం కాదు. నీ భావోద్వేగాలు నీకు ఉండవచ్చు, కానీ నాకు నీపై ఉన్నది అనంతమైన ప్రేమ. ఈ లోకం పూర్తిగా చెడిపోయింది. ఈ చెడిపోయిన లోకం కోసం నువ్వు నీ ప్రాణాలనే పణంగా పెడుతున్నావు. నువ్వు ఒక విషయం గుర్తుంచుకో, చెడును ద్వేషించవలసినంతగా ద్వేషించకపోతే మంచిని ప్రేమించాల్సినంతగా ప్రేమించలేము.
ఆమె మనోవ్యధకు గురి అయిందన్న విషయాన్ని అతను గుర్తించాడు. నా సృష్టి లోకహితం కోసం. మన ఆశయాలలో సేవాభావం కలిగి ఉండాలి. అదే మనం నేర్చుకున్న నీతి శాస్త్రం. నీతి లేని నాడు జీవుడు బ్రతికినా చచ్చినట్లే కదా. తమ స్వార్థం కోసం నీతిని పక్కదారులు పట్టిస్తున్న వారికి లేని నీతి నీకెందుకు ప్రియతమా? నువ్వు ఈ భూమాతకు అసలైన బిడ్డవి. నువ్వు ఎంతమందికి లోకోపకారం చేయలేదు? నువ్వు ఎంతమంది ఆ పన్నులను ఆదుకోలేదు? ఎంతమందికి నువ్వు ఆధారమైనావు? అయినా నిన్నే మట్టు పెట్టడానికి పథకాలు రచిస్తున్న వారిని నువ్వు క్షమించవచ్చు, కానీ నేను క్షమించలేను. ఆమె మాటలు అతన్ని కదిలించాయేమో. ఓ క్షణం కళ్ళు మూసుకున్నాడు. ఆమె అతని వైపు జాలిగా చూసింది. నాలా ఎందరో ఈ ప్రపంచం కోసం జీవితాలను అర్పించుకుంటూనే ఉన్నారు. వారందరూ ఈ పుడమి తల్లి ముద్దు బిడ్డలే. కానీ ఇది చాలా బాధాకరమైన విషయం. నేను అనుకున్న నా వాళ్లకు నేను అవసరం అనుకుంటే నా ప్రాణాలను పణంగా పెట్టడానికి కూడా సిద్ధమే. కానీ వారు నాటుతున్నవి విషబీజాలు. ఆ బీజాలు మనల్ని కృంగి కృషించేలా చేస్తున్నాయి. ఎన్నాళ్ళు దేవుడా ఈ నరకయాతన అని మౌనంగానే దుఃఖాన్ని దిగమింగుకునేలా చేస్తున్నాయి. ఇది తీరని బాధ. ఈ యాతన దారుణమైనది. ఈ బాధకు నా హృదయం ఎప్పుడో బీటలు వారింది. ఆమె అతని కళ్ళలోని నీటిని తన వేళ్లతో తొడవాలనుకుంది. కానీ అది అసాధ్యం. ఆమె చేతికి ఆమెకు తెలియకుండానే ఎప్పుడో సంకెళ్ళు పడ్డాయి. భగవంతుడా, ఏమిటి ఈ ఘోరం? ఆమె ఆర్తిని వినేవారు ఎవ్వరూ లేరు. నీ మాటలు ఎవరు వింటారు ప్రియతమా? ఎవ్వరూ వినరు. మనం ఆ పరిస్థితికి చాలా దూరంగా వచ్చేశాము. ఇది ఊహకందని మార్గం. ఈ మార్గంలో మనకు అన్నీ బీటలు వారిన హృదయాలే కనిపిస్తాయి. అదిగదిగో చూసావా ఆ కళేబరాల నగ్న నృత్యం? అదిగదిగో వినిపిస్తుందా ఆ భయంకర సంగీతం? వద్దు, గట్టిగా చెవులు మూసుకో, నువ్వు ఆ ఘోష భరించలేవు. జీవరాశులను మట్టి కరిపించే వినూత్న వారధిని అదిగో అక్కడే నిర్మిస్తున్నారు. ఆ నిర్మాణాలకు మనల్ని పునాదులుగా వాడాలని ఆ యోచన. ఆ పునాదులలో మన ఎముకలు విరిగిపోవచ్చు. అప్పుడు నన్నే తలుచుకో నా ప్రియ. నాపై నీకున్న అనంతమైన ప్రేమ గుర్తుకు వస్తుంది. నా ప్రేమ గుర్తులు నీ ఎదలో స్మరణకు వస్తే నీ గాయాల బాధలు కూడా నాకు ఆనందాన్ని కలిగిస్తాయి. అతని మాటలు ఆమెకు లీలగా వినిపిస్తున్నాయి. మైకం కమ్మినట్టు ఆమె శరీరం అటూ ఇటూ జోగుతోంది.
ప్రియా అంటూ అతను ఒకసారి ఆమెను పిలిచాడు. ఆమె పలుకలేదు. అతను తనకు తోచిన రాగాలాపన చేసుకుంటూ నిద్రలోకి జారుకోసాగాడు. అంతలో ఒక అలజడి వాతావరణంలో భయంకర మార్పులు, ఒక విస్ఫోటనమే సంభవించిందేమో అన్నట్లుండేది ఆ పరిస్థితి. కొన్ని వందల కరవాలాలు ఆ ప్రదేశంలో కరాల నృత్యం చేస్తున్నాయి. మెరుపు మారుతంలా ఒక కరవాలం వచ్చి అతని కంఠంను ఖండించింది. ప్రియతమా అంటూ అతను అరిచేంతలోనే ఆమె కంఠం కూడా ఖండించబడింది. కొన్ని వందల శిరచ్ఛేదనలు జరిగాయి అక్కడ. ఆ శిరచ్ఛేదనలు ఎవరెవరివో. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ప్రియతమా, విన్నావా ఆ అడుగుల సవ్వడి? ఆ కలువ అప్పుడే విరిసిన మరో కలువకు ఆ మాటను చెవిలో చెప్పింది. కానీ ఆ కలువ కళ్ళ నుండి అశ్రువులు ధారగా కారసాగాయి. ఏమైంది ప్రియా? ఆ కలువ తన నేస్తం చూస్తున్న దిక్కువైపు తేరిపార చూసింది. అక్కడ ఆధునిక హంగులతో తయారు చేయించిన ఒక కాగితపు గోడ కనిపించింది. ఆ గోడపై మూడు అక్షరాలు నిస్పష్టంగా కనిపించాయి. ఆ పదాలను ఓసారి పరికించి చూసి ఆ తరువాత చదివి తన నేస్తం వైపు జాలిగా చూసింది ఆ ఎర్ర కలువ. ఆ మూడు పదాలు వృక్షో రక్షిత రక్షితః. ఇదండి స్టోరీ. స్టోరీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి స్టోరీస్ కోసం ఇక చూస్తూనే ఉండండి vani stories in telugu.